హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం కటింగ్ చేసుకునే బ్లౌజ్ ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా న్యూ టైప్ కింద మనం కటింగ్ చేసుకుంటే బ్లౌజ్ అండ్ లుక్ అనేది చాలా కొత్తగా మనం వేసుకున్నప్పుడు లుక్ చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ కటింగ్లో మనం నెక్ అలాగే భుజము మనం చంకలోతు ఏ విధంగా తీసుకునేమనేది నేను వివరంగా ఈ వీడియోలో కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. అలాగే హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా మనకి చంకల్లో ముడతలు రాకోకుండా ఏ విధంగా చంక డౌన్ తీసుకోవాలి, అలాగే ఈ రౌండ్ షేప్ అనేది ఏ విధంగా కరెక్ట్గా తీసుకోవాలి అనేది కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. మీకు నచ్చితే కనుక ఈ వీడియో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది ఏదో ఒకటి ఉపయోగపడుతుంది అనుకుంటే కంపల్సరిగా షేర్ అనేది చేయండి. చూసారు కదా, మన బ్లౌజ్ అనేది ఈ విధంగా కరెక్ట్గా కటింగ్ చేసుకుంటే వేసుకోగానే మంచి అందం వస్తుంది. ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో కటింగ్ చేసి చూపిస్తాను. ముందు మనం బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. మనం కుట్టిన తర్వాత 14 అంగుళాలు రావాలనుకోండి, ఒక అంగుళం పెంచుకుని 15 అంగుళాలు తీసుకోవాలి. అలాగే మనం చెస్ట్లో నాలుగో వంతు 9.5 తీసుకున్నాను. అలాగే ఖర్చు కోసం 9.5 అంటే 38లో నాలుగో భాగం 9.5 తీసుకుని ఈ విధంగా నడుము దగ్గర చెస్ట్ దగ్గర ఒకే విధంగా తీసుకుని ఇలా స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఇది నార్మల్గా మనం ప్రతి బ్లౌజ్కి తీసుకునే పొడవు, అలాగే చెస్ట్, నడుము. ఇప్పుడు మన మెడ భుజము రెండు కలిపి 5.5 తీసుకున్నాను. 5.5 ఈ విధంగా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు మన మెడ వచ్చి 3.5, అలాగే భుజము 2 అంగుళాలు. ఈ విధంగా కనుక మనం తీసుకుంటే మెడ అనేది చక్క వెడల్పు పెరిగి రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఆ రెండు అయిపోయిన తర్వాత చంక లోతు అనేది 6.5 తీసుకోవాలి. ఈ విధంగా 6.5 తీసుకుంటే చంక లోతు అనేది కరెక్ట్గా ఈ బ్లౌజ్కి చక్క సెట్ అవుతుంది. ప్రతి ఒక్కరికి చంక లోతు అనేది 6 అనే కాదండి, 6, 5.5, 6.5 అనేది కూడా కొంతమంది బాడీని బట్టి సరిపోతుంది. ఈ విధంగా మనం బ్లౌజ్ కొలత అనేది తీసుకోవాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకుని కటింగ్ చేసుకుంటే ఈ బ్లౌజ్కి వచ్చి బ్యాక్ సైడ్ నెక్ అనేది డిజైన్ వస్తుంది. అందుకే నేను నెక్ అనేది డ్రా చేయలేదు. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇప్పుడు మనం డిజైన్ కుట్టుకోవడానికి వీలుగా నాట్ అనేది పెట్టుకోవాలి. తర్వాత బ్యాక్ సైడ్ టక్స్ కోసం 4 అంగుళాలు, పై సైడ్ కూడా 4 అంగుళాల దగ్గర మార్క్ చేసి ఇలాగా స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం చాలా సింపుల్ అండి. రెగ్యులర్గా మనం కటింగ్ చేసుకునే బ్లౌజ్ లాగానే, కాకపోతే మనం నెక్ అలాగే భుజము రెండు చేంజ్ చేసి కటింగ్ చేసిన బ్లౌజ్ ఇది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా క్రాస్గా వేసుకోవాలి. వేసుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఇలాగా డ్రా అనేది చేసుకోవాలి.
మనం ప్రతిసారి బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఒకే విధంగా కాకోకుండా అప్పుడప్పుడు ఈ విధంగా చేంజ్ చేసుకుని కనుక మనం కటింగ్ చేసుకుని కుట్టుకుంటే మనకు బ్లౌజ్ లుక్ అనేది చేంజ్ అయ్యి చాలా అందంగా కనిపిస్తాము. ఈ విధంగా డ్రా చేసుకుని మనం ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం ఇలాగా ముందు మనం డ్రా చేసుకున్న విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా డ్రా చేసుకోవాలి. మనం బ్యాక్ సైడ్ కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, మనం ఫ్రంట్ సైడ్ కోసం 1.5లోకి సగానికి 1/3 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని తీసుకోవాలి. అలాగే నెక్ కోసం పైన 3.5 దగ్గర మార్క్ చేసుకుని కింద 6.5 దగ్గర మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి ఇలా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. మన ఈ ఫ్రంట్ నెక్ వచ్చి మంచి రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఇలా నెక్ దగ్గర మనం వెడల్పు పెంచుకుని మనం కటింగ్ చేసుకుంటే నెక్ అనేది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీరు తప్పనిసరిగా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ అనేది చేయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం 3 అంగుళాలు, ఫిట్టింగ్ కేసే 2, 2.5, అలాగే మనం టక్స్ పెట్టుకున్న దగ్గర 2.5. ఇలా ఈ విధంగా మనం షేప్ బెల్ట్ కోసం డ్రా చేసుకుంటే షేప్ బెల్ట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం డాట్ల కోసం ఎప్పుడు పెట్టుకునే విధంగానే నార్మల్గా మనం బ్లౌజులకి ఎలా పెట్టుకుంటామో అదే విధంగా ఇలాగ ఒకసారి చెక్ చేసుకుని డాట్లు అనేవి పెట్టుకోవడమే. ఈ బ్లౌజ్లో మన న్యూ టైప్ వచ్చి మనం నెక్క అలాగే భుజము చంక దింపు కూడా ఏ విధంగా మనం తీసుకున్నాం అనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా మీకు నేను చెప్పాను. ఇలా ఈ విధంగా న్యూ టైప్ బ్లౌజ్ని మీరు ట్రై చేయండి. నార్మల్గా మనం ఎప్పుడు కటింగ్ చేసుకునే బ్లౌజ్ అనేది సంథింగ్ స్పెషల్ అనేది ఉండదు. ఇలా ఈ విధంగా మనం కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే కనుక మంచి లుక్ అనేది వస్తుంది. ఇలా 3 డాట్స్ని పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు కటింగ్ చేసుకుంటామే. చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోలో ప్రతిదీ ఏదో ఒకటి సంథింగ్ స్పెషల్ అనేది ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలా కాకోకుండా మన బ్లౌజ్ అనేది ప్రతిదీ ఏ విధంగా కటింగ్ చేసుకుంటే మనకు కొత్త మోడల్ వస్తుందనేది నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేప్ బెల్ట్ కోసం నార్మల్గా మనం ఏ విధంగా పెట్టుకుంటామో అదే విధంగా 4 ఇటు వచ్చి 3 అంగుళాల దగ్గర మార్క్ చేసి షేప్ బెల్ట్ ఆకారం తీసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ కోసం ఇలా 2 మడతల మీద ఉన్న క్లాత్ని 4 మడతల మీద వేసుకోవాలి. వేసుకుని కింద సైడ్ ఇలా స్కేల్తో లైన్ గీసుకుని ఎక్స్ట్రాది కటింగ్ చేసేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు మన హ్యాండ్ పొడవు తీసుకోవాలి.
హ్యాండ్ పొడవు 10, ఎక్స్ట్రా ఒక అంగుళం పెంచుకోవాలి. 11 అంగుళాలు తీసుకుని ఇలాగా స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు మనం చంక డౌన్ వచ్చి 3.5 తీసుకుంటే కనుక చంకల్లో ముడతలు అనేవి రాకుండా కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకుని మన చంక రౌండ్లోకి సగానికి 8.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే మన చేతుల లూజు 6 అంగుళాలు ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేసి ఇప్పుడు మనం ఇలా క్రాస్గా 8.5 అంగుళాల దగ్గర తీసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా టేప్ తీసుకుని సగానికి మార్క్ చేసి బాక్స్ లాగా షేప్ తీయాలి. ఈ విధంగా కనుక మనం డ్రా చేసుకుంటే రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలాగా తీసుకుని టేప్తో 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. అలాగే భుజం దగ్గర 1.5 దగ్గర మార్క్ చేసి ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత మనం ఫ్రంట్ షేప్ కోసం టేప్ తీసుకుని అరంగుళం దగ్గర మార్క్ చేయాలి. మార్క్ చేసి ఇలా చంక డౌన్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని మనం ఫిట్టింగ్ చేసుకోవడానికి వీలుగా స్కేల్తో ఇలా లైన్ అనేది గీసుకోవాలి. హ్యాండ్కి ఈ మూలన మనకి జాయింట్ అనేది వస్తుంది. ఈ విధంగా కరెక్ట్గా మనం హ్యాండ్స్ డ్రా చేసుకుంటే చంకల్లో ఎలాంటి ముడతలు రాకోకుండా కరెక్ట్గా మనకి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. జాయింట్ కోసం క్లాత్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఇలా మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా ఈ మూలన మనకి జాయింట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని ఇప్పుడు మనం back side, front part, shape belt, అలాగే మన హ్యాండ్స్ని లైనింగ్ని కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన పెట్టి కటింగ్ చేసుకోవటమే. చూసారు కదండి, ఇలా న్యూ టైప్ బ్లౌజ్ కటింగ్ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజ్ పీస్ని తీసుకుని ఇలాగ ముందు మన హ్యాండ్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. హ్యాండ్ కోసం ఇలాగ ముందు 2 మడతల మీద వేసుకోవాలి, తర్వాత 4 మడతల మీద వేసుకోవాలి. ఇలా బార్డర్ వచ్చిన బ్లౌజులకి ముందుగా మనం హ్యాండ్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా మన హ్యాండ్స్ని కట్ చేసుకున్న లైనింగ్ని పెట్టి ఒక రంగులో ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేయాలి. అలా కటింగ్ చేసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మిగిలిన క్లాత్ని ఇలా 2 మడతల మీద వేసుకోవాలి. ఇలా 2 మడతల మీద వేసుకుని మడత సైడు మనకి ఏ సైడ్ ఉండేలాగా చూసుకోవాలి. మడత సైడ్లో బ్యాక్ సైడ్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ని పెట్టుకోవాలి. తర్వాత క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని పెట్టాలి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మనం కరెక్ట్గా ఎక్కడ సెట్ అవుతుందని అక్కడ ఆ లైనింగ్ని మనం కట్ చేసిన లైనింగ్ని పెట్టాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని పెట్టిన తర్వాత షేప్ బెల్ట్కి ఇలా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. క్లాత్ అనేది మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మనం కట్ చేసిన లైనింగ్ని పెట్టాలి. పెట్టి ఇప్పుడు కటింగ్ చేసుకుంటాము. కటింగ్ చేసేటప్పుడు ఒక అరంగుళం అంత ఎక్స్ట్రా క్లాత్ని మన బ్లౌజ్ పీస్ని కటింగ్ చేయాలి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఇలా సింపుల్ మెథడ్తో మనం నెక్ అలాగే భుజము చంక డౌను ఏ విధంగా తీసుకుంటే మనకి కరెక్ట్గా కొత్త లుక్ కనపడుతుంది అనేది ఈ వీడియోలో నేను కటింగ్ చేసి నేను మీకు చూపించాను.